ఓం శ్రీ గురుభ్యో నమః. దేవభూమిగా పిలుచుకునే ఉత్తరాఖండ్ ఎంతో అందమైన రాష్ట్రం. చుట్టూ Himalayas, దట్టమైన అడవులు, కొండలతో ప్రకృతి రమణీయత మధ్య ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అలాంటి అందమైన ప్రాంతంలో మరో అద్భుతమైన గ్రామం ఉంది. అదే మన. దీన్ని భారతదేశపు చివరి గ్రామం అని పిలిచేవారు. ఎన్నో విశేషాలున్న ఈ మణా గ్రామం ఎప్పుడూ పర్యాటకులతో కిటకిటలాడుతూ ఉంటుంది. మణా గ్రామంలో వ్యాసగుహ, గణేష్ గుహ, సరస్వతీదేవి ఆలయం, స్వర్గద్వారం, వసుధార జలపాతం మొదలైనవి చూడదగిన ప్రదేశాలు. గణేశుని సహకారంతో వ్యాస భగవానుడు మహాభారత రచన చేసింది ఈ ప్రదేశంలోనే. సరస్వతీ నది జన్మస్థలంగా భావించే ఈ ప్రాంతంలో సరస్వతీ ఆలయం అందరినీ ఆకట్టుకుంటుంది. బద్రీనాథుని దర్శించుకుని పాండవులు స్వర్గం వైపుగా వెళ్తూ ఈ మణా గ్రామం గుండా వెళ్లారని చెప్తుంటారు. ఇక్కడ సరస్వతీ నదికి సమీపంలో ఉన్న రాతి వంతెనను భీంపూల్ అని పిలుస్తారు. పాండవ సోదరుల్లో ఒకడైన భీముడు ద్రౌపది సరస్వతీ నదిని దాటడానికి ఇబ్బంది పడుతుంటే దీనిని నిర్మించాడు అని చెప్తారు. సరస్వతీ నది ప్రవాహ ఘోష వ్యాసుని మహాభారత రచనకు అంతరాయం కలిగిస్తోందని వ్యాసుడు సరస్వతీ నదిని అంతర్వాహిని కమ్మని శపించాడని చెబుతారు. ఆ సరస్వతీదేవి ఆలయం దాటుకుని ముందుకు వెళ్తే పాండవులు స్వర్గానికి వెళ్ళిన మార్గం కనిపిస్తుంది. కలియుగ ప్రవేశానికి ముందు మహాభారత యుద్ధానంతరం ధర్మరాజు యుధిష్ఠిరుడు హస్తినాపురానికి రాజుగా తన తమ్ములందరితో కలిసి పరిపాలన సాగించాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత వారు వైరాగ్యాన్ని పొంది తమ రాజ్యాన్ని పరీక్షిత్తుకు అప్పగించి స్వర్గానికి ప్రస్థానం చేయాలనుకున్నారు. వారు తమ ఐహిక బంధాలను వదిలి Himalayas ల దిశగా పాదయాత్ర ప్రారంభించారు. దీనినే మహాప్రస్థానం అంటారు. పాండవుల మహాప్రస్థాన యాత్రను మనం ఈ మణా గ్రామంలో చూడగలం. ప్రయాణం సాగుతుండగా మధ్యలో ద్రౌపది కింద పడిపోతుంది. కారణమేమని భీముడు యుధిష్ఠిరుని అడగగా, ద్రౌపది తన ఐదుగురు భర్తల్ని సమానంగా ప్రేమించలేదు. ఆమె అర్జునుని మాత్రమే ఎక్కువ ప్రేమించింది. అందుకే ఆమె ఈ ప్రయాణాన్ని పూర్తి చేయలేకపోయింది అని చెప్తాడు. తరువాత ఒక్కొక్కరిగా సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీముడు ఈ ప్రయాణంలో క్రింద పడిపోతారు. వారి వారి అహంకారాల వల్ల ప్రయాణం బరువై వారు ఆకాశాన్ని తాకే స్వర్గాన్ని చేరే మార్గాన్ని కోల్పోతారు. యుధిష్ఠిరుడు మాత్రం ముందుకే సాగుతాడు. అతని వెంట నమ్మకంగా ఒక కుక్క కూడా ఉంటుంది. అది యమధర్మరాజు అని తర్వాత తెలుస్తుంది. దేవేంద్రుడు స్వర్గరథంతో వచ్చి యుధిష్ఠిరుని స్వర్గానికి ఆహ్వానిస్తాడు. కానీ యుధిష్ఠిరుడు అడుగుతాడు, ఈ కుక్క కూడా నా వెంట ఇప్పటి వరకు ప్రయాణం చేసింది కాబట్టి దీనికి కూడా తీసుకువెళ్ళాలి అని. దేవేంద్రుడు తిరస్కరిస్తాడు. కానీ యుధిష్ఠిరుడు తాను ఒక్కడుగా స్వర్గానికి వెళ్ళలేనని, ధర్మాన్ని పాటిస్తూ కుక్కతో కలిసి మాత్రమే వస్తానని అంటాడు.
అంతే, కుక్క అసలైన ధర్మదేవుడై యుధిష్ఠిరుని ధర్మపరమైన స్థితికి మెచ్చుకుని స్వర్గానికి సశరీరంగా వెళ్లే అదృష్టాన్ని అనుగ్రహిస్తాడు. అలా యుధిష్ఠిరుడు శరీరంతోనే స్వర్గానికి వెళ్లే అరుదైన గౌరవాన్ని పొందుతాడు. ఈ కథంతా మనం ఆ స్వర్గద్వార మార్గంలో ఏర్పాటు చేసిన బొమ్మల ద్వారా చూసి తరించగలం. అక్కడ నుండి 5 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ ముందుకు వెళ్తే వసుధార జలపాతాన్ని చేరుకుంటాం. వసుధార జలపాతానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ జలపాతం ధర్మబద్ధమైన వారి మీద మాత్రమే పడుతుందట. పాపాత్ములైన వారికి జలం శరీరాన్ని తాకదని నమ్మకం. ఆకుపచ్చ పర్వతాలు, మంచుతో కప్పబడిన శిఖరాలు, Himalayas ల నిశ్శబ్దం ఇవన్నీ వసుధార జలపాతాన్ని స్వర్గతుల్యం చేస్తాయి. ఇలా మన గ్రామంలో ఇన్ని ప్రత్యేకతలు ఉండడం వల్ల మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు దీనిని భారతదేశపు చివరి గ్రామంగా కాక భారతదేశపు మొట్టమొదటి గ్రామంగా పిలుద్దామని పిలుపునిచ్చారు. అప్పటి నుంచి ఇది భారతదేశపు మొదటి గ్రామంగా పిలువబడుతోంది. Badrinath యాత్రకు వెళ్ళిన ప్రతివారు తప్పక దర్శించవలసిన యాత్రాస్థలం మన గ్రామం. ధన్యవాదాలు.